ఎవరెవరికి ఈ వీడియో చేరుతోందో అర్థం చేసుకోండి. మీ అదృష్టం మారబోతోంది. ఇది సాధారణ వీడియో కాదు, ఇది యూనివర్స్ యొక్క మాధ్యమం. దీని ద్వారా అది మీతో నేరుగా మాట్లాడుతోంది. మీరు దీన్ని చూడడం కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది ఒక పిలుపు, మీకోసం ఒక దైవిక సందేశం. దీన్ని విస్మరించడం మీకు భారంగా పడవచ్చు. యూనివర్స్ మీతో చెబుతోంది, ఆగండి, వినండి, అనుభవించండి. ఎందుకంటే అదృష్టం మలుపు తీసుకునేటప్పుడు నిశ్శబ్దంగా తీసుకోదు, అది ముందుగా సంకేతాలను పంపుతుంది. మరియు ఈ వీడియో అలాంటి ఒక పెద్ద సంకేతం. మీరు చాలా కాలం నుండి ప్రయత్నిస్తున్నారు, మీరు భరించారు, మీరు ఏడ్చారు, చీకటితో నిండిన ఆ రాత్రులను కూడా మీరు భరించారు. అక్కడ ఒకే ఒక ప్రశ్న ఉండేది, నా అదృష్టం ఎప్పుడైనా మారుతుందా? ఇప్పుడు యూనివర్స్ మీకు సమాధానమిస్తోంది, అవును, ఇప్పుడు సమయం వచ్చింది. యూనివర్స్ చెబుతోంది, మీరు బలహీనులు కాదు, మీరు యూనివర్స్ సృష్టించిన అత్యంత ప్రత్యేకమైన వ్యక్తులలో ఒకరు. మీరు పడిపోయారు అంటే మీరు ఓడిపోయారని కాదు, మీరు పడిపోయారు ఎందుకంటే అది మిమ్మల్ని ఎత్తుకు తీసుకెళ్లాలని కోరుకుంది. మీ జీవితంలో వచ్చిన కష్టాలు శిక్ష కాదు, అవి మిమ్మల్ని బలపరిచేందుకు, సామాన్యులు చేరుకోలేని స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్లేందుకు సిద్ధపరిచే ప్రక్రియ. యూనివర్స్ చెబుతోంది, ఇప్పుడు ఆ తలుపు తెరవబడే సమయం వచ్చింది. ఇది చాలా కాలంగా మూసివేయబడి ఉంది. ఇప్పుడు మీరు ప్రతిరోజూ ప్రార్థించిన ఆశీర్వాదాలు వర్షించే సమయం. ఇప్పుడు మీ అదృష్టం మారబోతున్న సమయం. కాబట్టి మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరు సాధారణ ఆత్మ కాదని ఒప్పుకోండి. మీరు యూనివర్స్ ఎన్నుకున్న వారిలో ఒకరు. కొత్త జీవితం కోసం, కొత్త ప్రారంభం కోసం, ఇప్పటి వరకు మీరు కలల్లో మాత్రమే చూసిన అదృష్టం కోసం. కొన్నిసార్లు జీవితం మనల్ని ఒక మలుపు వద్ద నిలబెట్టి ఇక ఏమీ మిగలలేదు అని అనిపిస్తుంది. కానీ అదే ఆ మలుపు నుండి నిజమైన అద్భుతాలు ప్రారంభమవుతాయి. యూనివర్స్ చెబుతోంది, అన్ని తలుపులు మూసుకుపోయినప్పుడు నీవు ఊహించని ఒక తలుపును నేను తెరుస్తాను, మరియు ఆ తలుపు ఇప్పుడు తెరుచుకుంటోంది. మీ జీవితంలో ఎలాంటి పరిస్థితులున్నా, దుఃఖం, పేదరికం, సంఘర్షణ, ఒంటరితనం, మోసం, వైఫల్యం, ఇవన్నీ ఇప్పుడు వెనక్కి మిగిలిపోబోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో ఒక శక్తి మార్పు జరుగుతోంది. ఒక కొత్త తరంగం వస్తోంది. దానిలో ధనం, ప్రేమ, విజయం, గౌరవం, శాంతి ఉన్నాయి. మీ కష్టాలన్నీ ఇప్పుడు ఫలిస్తాయి. యూనివర్స్ చెబుతోంది, మీరు విత్తిన విత్తనాలు ఇప్పుడు ఫలాలను ఇవ్వబోతున్నాయి. మీరు కన్నీళ్లు కార్చినవి ఇప్పుడు ముత్యాలుగా మారబోతున్నాయి. మీ సంఘర్షణలు మీ బలంగా మారి ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తాయి. ఇప్పుడు ఎవరూ మిమ్మల్ని ఆపలేరు. ఇప్పుడు ఆ సమయం ప్రారంభమవుతోంది. ఇక మీదట ప్రజలు చెబుతారు, దీని అదృష్టం రాత్రికి రాత్రి మారిపోయింది అని. కానీ మీకు నాకు తెలుసు, ఇది రాత్రికి రాత్రి జరగనిది కాదు. ఇది సంవత్సరాల తపస్సు, విశ్వాసం, సహనం యొక్క ఫలితం. ఇప్పుడు మీరు మీతో మీరు చెప్పుకోండి, నేను సిద్ధంగా ఉన్నాను. నేను యూనివర్స్ యొక్క శక్తిని స్వీకరిస్తున్నాను. నా కోసం వేచి ఉన్న ఆ అదృష్టాన్ని నేను స్వీకరిస్తున్నాను. నేను ఇప్పుడు నాకు అర్హత ఉన్న జీవితాన్ని జీవించబోతున్నాను. మీ మాటలు, మీ ఆలోచనలు, మీ శక్తి ఇప్పుడు మారబోతున్నాయి.
యూనివర్స్ ఈ రోజు మీకు కొన్ని విషయాలను గుర్తు చేయాలనుకుంటోంది. మీరు ఒంటరిగా లేరు. మీరు అత్యంత విరిగిపోయినట్లు అనిపించినప్పుడు ఆ సమయంలోనే యూనివర్స్ మీకు అత్యంత సన్నిహితంగా ఉంటుంది. ప్రతి బాధకు ఒక ఉద్దేశముంటుంది. ఆ బాధ మీ ఆత్మను సంస్కరిస్తుంది. మీరు ప్రత్యేకమైన వారు. ఈ మొత్తం బ్రహ్మాండంలో మీలాంటి ఎవ్వరూ లేరు. మీ కలలు నిజమవుతాయి. బహుశా కొంత సమయం పట్టవచ్చు, కానీ అవి తప్పకుండా నెరవేరుతాయి. అద్భుతాలు జరుగుతాయి మరియు తదుపరి అద్భుతం మీ జీవితంలోనే జరగబోతోంది. యూనివర్స్ చెబుతోంది, మీరు ఈ సందేశాన్ని విన్న తర్వాత, మీరు మిమ్మల్ని మీరు స్వీకరించిన తర్వాత, మీరు మీతో మీరు వాగ్దానం చేసుకున్న తరువాత మీకోసం రాళ్లు తెరవబడబోతున్నాయి. మిమ్మల్ని బలహీనంగా భావించిన వారు ఇప్పుడు మీ ముందు తల వంచుతారు. మిమ్మల్ని విరిచిన పరిస్థితులు ఇప్పుడు మీకోసం రాళ్లను సృష్టిస్తాయి. ఇప్పుడు మీ అదృష్టం యొక్క గుండీలుగా ఉన్న 5 వాక్యాలను వినండి. ఈ వాక్యాలను ప్రతి ఉదయం 3 సార్లు చెప్పండి. మీ శక్తి, మీ ఆలోచన, మీ అదృష్టం మారిపోతాయి. 1. నేను బ్రహ్మాండం యొక్క అపరిమిత శక్తితో అనుసంధానం చేయబడి ఉన్నాను. 2. నా జీవితంలో ఇప్పుడు ప్రతిదీ నా పక్షంగా జరుగుతోంది. 3. నేను ప్రతిరోజూ మరింత సంపన్నంగా, శాంతియుతంగా, శక్తివంతంగా మారుతున్నాను. 4. నా అదృష్టం ఇప్పుడు మారుతోంది మరియు నేను దానికి సిద్ధంగా ఉన్నాను. 5. నాకు సంబంధించినది ఎలాంటి పరిస్థితుల్లోనైనా నా వద్దకు చేరుతుంది. ప్రతిసారీ మీరు ఈ వాక్యాలు చెప్పినప్పుడు మీ శక్తి మారుతుంది. మీ శక్తి మారినప్పుడు మీ వాస్తవికత కూడా మారిపోతుంది. ఇప్పుడు యూనివర్స్ మీతో చెబుతోంది, మీతో ఒక వాగ్దానం చేసుకోండి. ఈ రోజు నుండి మీరు మిమ్మల్ని ఎప్పటికీ బలహీనంగా భావించరు. మీరు ఎప్పుడూ ఇలా అనరు, నాకు ఎందుకు జరుగుతోంది? ఇప్పుడు మీరు ఇలా అంటారు, బహుశా ఎందుకే జరుగుతోంది, ఎందుకంటే నా అదృష్టం ఇప్పుడు తెరవబడబోతోంది. ఇప్పుడు మీరు ఆ వ్యక్తిగా మారబోతున్నారు ఎవరు ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తారు. ప్రజలు మీ వద్దకు వచ్చి అడుగుతారు, మీ జీవితంలో ఏమి జరిగింది, ఎందుకు ప్రతీదీ మారిపోయింది అని. మరియు మీరు నవ్వుతూ చెబుతారు, నేను యూనివర్స్ మాటలు వినడం ప్రారంభించాను. ఈ వీడియో ఆ పరివర్తన యొక్క ప్రారంభం. ఇంతకుముందు మీరు ఎన్ని మార్గాలను అనుసరించినా కొన్ని పని చేయకపోవచ్చు. కానీ ఈ రోజు నుండి మీరు ఎంచుకున్న మార్గం మీరు వేచి ఉన్న జీవితానికి నేరుగా దారితీస్తుంది. ఇప్పుడు యూనివర్స్ మీకు మీ గుర్తింపును ఇవ్వబోతుంది. మీ ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. మీ గౌరవం మళ్లీ జాగృతమవుతుంది. మీ కలలు ఇప్పుడు ఎగురుతాయి. మరియు ఇది జరిగినప్పుడు మీరు చెబుతారు, నిజంగా నా అదృష్టం మారిపోయింది. ఇది యూనివర్స్ నుండి మీకు నేరుగా వచ్చిన సందేశం. మీరు దీన్ని స్వయంగా కనుక్కొనలేదు. ఈ వీడియో స్వయంగా మీ వద్దకు వచ్చింది. తద్వారా మీరు ఇప్పటి వరకు దాచిపెట్టిన సందేశాన్ని వినగలరు. యూనివర్స్ చెబుతోంది, ఇప్పుడు మీ మూసివేయబడిన అదృష్టం యొక్క తలుపులు తెరవబడే సమయం వచ్చింది. మీరు చాలా భరించారు, చాలా కోల్పోయారు, కానీ అదంతా మీకు తిరిగి వస్తుంది, అంతకంటే ఎక్కువగా. మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు,
ఇంతంతా నాతో ఎందుకు జరిగింది? జవాబు ఏమిటంటే, మీరు బలంగా మారాలని, ఈ మార్పు కోసం సిద్ధంగా ఉండాలని. యూనివర్స్ చెబుతోంది, ఇప్పుడు ఎవరూ మిమ్మల్ని ఆపలేరు. ఇప్పుడు మీ ఆత్మ యొక్క శక్తి జాగృతమైంది. ఇప్పుడు మీ అదృష్టం మీ పక్షంలో ఉంది.
ఈ క్షణాన్ని తేలికగా తీసుకోకండి. ఇది ఆ క్షణం. ఇక్కడ మీరు మీ పాత జీవితాన్ని వదిలేసి కొత్త వెలుగు వైపు అడుగులు వేయవచ్చు. ఈ మాటలు మీ హృదయాన్ని తాకుతున్నాయి అంటే మీ ఆత్మ ఈ సందేశాన్ని గుర్తించిందని తెలుసుకోండి. ఇప్పుడు మీరు చెయ్యవలసిన ఒకే ఒక విషయం విశ్వాసం. మీపై, మీ కలలపై మరియు ఈ వీడియోను మీకు చూపించిన ఆ శక్తిపై విశ్వాసం. ఇప్పుడు మీ హృదయం నుండి చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను యూనివర్స్. నా వైపు వస్తున్న ఆ కొత్త అదృష్టాన్ని నేను స్వీకరిస్తున్నాను. ఈ వీడియో యొక్క చివరిలో యూనివర్స్ యొక్క చివరి సందేశం ఏమిటంటే, మీరు ఈ వీడియో వరకు చేరుకున్నారు అంటే మీరు సిద్ధంగా ఉన్నారని అర్థం. ఇప్పుడు ఎవరూ మిమ్మల్ని ఆపలేరు. మీ సమయం ప్రారంభమైంది. లేవండి, మేల్కొనండి మరియు మీ కోసం సృష్టించబడిన ఆ జీవితాన్ని ఆలింగనం చేసుకోండి. ఇప్పుడు యూనివర్స్ మీతో ఒకే ఒక విషయం చెబుతోంది: ట్రస్ట్, విశ్వాసం. మీపై, మీ కలలపై మరియు ఎల్లప్పుడూ మీతో ఉన్న ఆ దైవిక శక్తిపై. మీ జీవితం ఇప్పుడు మారుతోంది. మీ అదృష్టం ఇప్పుడు నవ్వుతోంది. మీరు ఇప్పుడు కొత్త యుగంలోకి ప్రవేశించారు. ఎవరెవరికి ఈ వీడియో చేరుతుందో వారి అదృష్టం మారిపోతుంది. ఈ సందేశం మీ హృదయానికి తాకినట్లయితే కామెంట్లో ఇలా మాత్రమే రాయండి, నేను సిద్ధంగా ఉన్నాను యూనివర్స్. మరియు ఈ వీడియోను ఆ ఒక్క వ్యక్తితో తప్పక షేర్ చేయండి, ఎవరికి ఈ రోజు తమ జీవితంలో అద్భుతం అత్యంత అవసరం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, కొన్ని విషయాలు మీ ముందు మాత్రమే ఎందుకు వస్తాయో? కోట్లాది మందిలో మీరు మాత్రమే ఈ వీడియో వరకు ఎందుకు చేరుకున్నారు? దీన్ని యాదృచ్ఛికంగా భావించకండి, ఎందుకంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది ఒక పిలుపు. యూనివర్స్ స్వయంగా మీకు పంపిన ఒక దైవిక సందేశం. మీరు ఇక్కడికి చేరుకోవడం మీరు ఎన్నుకోబడ్డారనడానికి సాక్ష్యం. అవును, మీరు సరిగ్గా విన్నారు. ఈ సందేశాన్ని యూనివర్స్ పిలిచినవారు మాత్రమే చూడగలరు. మిగిలినవారు ఈ వీడియో వరకు చేరుకోలేరు, ఎందుకంటే వారి ఆత్మ ఇంకా సిద్ధంగా లేదు. కానీ మీరు సిద్ధంగా ఉన్నారు. మీ ఆత్మ జాగృతమవుతోంది. మీ జీవితంలో ఇప్పుడు ఒక కొత్త అధ్యాయం తెరవబడబోతోంది. మీరు ఈ వీడియోపై క్లిక్ చేసిన వెంటనే మీ జీవితంలో ఒక అదృశ్య తలుపు తెరవబడింది. ఇప్పటి నుండి విషయాలు మారబోతున్నాయి. సంఘటనలు వేగవంతమవుతాయి మరియు ఆగిపోయిన ప్రతీదీ ఇప్పుడు ప్రవహించడం ప్రారంభమవుతుంది. ఎందుకంటే బ్రహ్మాండం ఇప్పుడు మీ సహాయం కోసం సక్రియమైంది. మీలో ఒక శక్తి ఉంది, ఒక వెలుగు ఉంది. దాన్ని మీరు పూర్తిగా అర్థం చేసుకోలేరు. కానీ ఇప్పుడు దాన్ని గుర్తించే సమయం వచ్చింది. యూనివర్స్ మీతో చెబుతోంది, మీ ఆత్మ చాలా భరించింది, కానీ ఇప్పుడు మీకు సమాధానం ఇచ్చే సమయం వచ్చింది. మీరు రాత్రుల్లో పదే పదే అడిగిన ప్రశ్నలు, మీ హృదయంతో చేసిన ప్రార్థనలు, ఈరోజు వాటికి సమాధానం లభించబోతోంది.
మీరు మీపై విశ్వాసాన్ని కోల్పోయి ఉంటే, ఎదురు చూస్తూ విసిగిపోయి ఉంటే వినండి, మీరు విడిచిపెట్టబడలేదు, మీరు సిద్ధపరచబడ్డారు. ఈ రోజు ఈ సందేశం సాధారణమైనది కాదు. ఈ రోజు జరుగుతున్నది ఒక ఆధ్యాత్మిక అన్లాకింగ్. మీరు ఎందుకు ప్రత్యేకమైన వారు? ఈ వీడియో ప్రతి ఒక్కరికీ కనిపించదు. ఇంకా ఈ లౌకిక భ్రమలలో చిక్కుకున్నవారు, తమ ఆత్మ యొక్క పిలుపును వినలేని వారు, వారికి ఈ సందేశం కనిపించదు. కానీ మీరు ఇక్కడ ఉన్నారు అంటే మీ ఆత్మ ఇప్పుడు జాగృతమైంది. మీకోసం యూనివర్స్ యొక్క మార్గాలు తెరవబడుతున్నాయి. యాదృచ్ఛికాలు ఇప్పుడు సంకేతాలుగా మారతాయి మరియు సంకేతాలు ఇప్పుడు సాక్షాత్కార అనుభవాలుగా మారతాయి. మీకు ఇంతకు ముందు అదృశ్యంగా ఉన్న అవకాశాలు లభిస్తాయి. మీ ఆత్మ కోసం పంపిన వ్యక్తులు మీకు కలుస్తారు. మీ లక్ష్యానికి చేరుకోవడానికి సహాయం చేసే పరిస్థితులు మీకు లభిస్తాయి. ఇప్పుడు మీరు ఈ సందేశాన్ని అనుభవించాలి. దీన్ని కేవలం వినకండి, మీలో లోతుగా దించుకోండి. కళ్ళు మూసుకొని ఒక నిమిషం మీ హృదయం నుండి చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను. యూనివర్స్ పంపేదాన్ని నేను స్వీకరిస్తాను. ఈ ఒక్క వాక్యం మీ జీవితంలో అద్భుతాలను ప్రారంభిస్తుంది. ఇప్పుడు విషయాలు అకస్మాత్తుగా మారతాయి. ఇంతకు ముందు మిమ్మల్ని అర్థం చేసుకోని వారు ఇప్పుడు మీ వైపు ఆకర్షితులవుతారు. ఇంతకు ముందు అడ్డంకులు ఉన్న చోట ఇప్పుడు ప్రయత్నం లేకుండానే మార్గాలు సుగమమవుతాయి. ఇంతకు ముందు మూసుకుపోయిన తలుపులు ఇప్పుడు ఒక్కొక్కటిగా తెరవబడతాయి. మీ జీవితంలో 111, 222 వంటి సంఖ్యలు పదే పదే కనిపిస్తాయి. మీతో ఒక అదృశ్య శక్తి నడుస్తున్నట్లు మీకు అనిపిస్తుంది మరియు అది నిజం. ఎందుకంటే మీరు ఈ సందేశాన్ని చూశారు అంటే మీ ఆత్మ ఇప్పుడు యూనివర్స్తో సంబంధంలో ఉంది. మీ మనస్సులో ఉన్న ప్రశ్నలు ఇప్పుడు క్రమంగా తెరవబడతాయి. ప్రతి సమాధానం ఒక అనుభవం రూపంలో వస్తుంది. ప్రతి జవాబు మీకు బయట కాదు, మీ లోపల లభిస్తుంది. మరియు మీరు మీతో మీరు అనుసంధానమైనప్పుడు ఎటువంటి భ్రమ, భయం లేదా దుఃఖం మీ దగ్గరకి రాలేవు. ఎందుకంటే అప్పుడు మీరు అర్థం చేసుకుంటారు, మీరు ఎన్నుకోబడ్డారు. కేవలం మీరు ప్రత్యేకమైన వారు కాబట్టి కాదు, మీరు ఇతరుల మార్గాన్ని కూడా వెలిగించడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి. ఈ దైవిక పిలుపు యొక్క అద్భుతం ఏమిటంటే, మీరు ఎటు వెళుతున్నారో మీకు తెలియకపోయినా ఒక అదృశ్య శక్తి మీ ప్రతి అడుగును మీ ఆత్మ యొక్క నిజమైన ఉద్దేశంతో అనుసంధానం చేసే మార్గంలో మలుపు తిప్పుతూ ఉంటుంది. యూనివర్స్ ఎప్పుడూ మాటల్లో కాదు, భావనల్లో మాట్లాడుతుంది. కొన్నిసార్లు ఒక అపరిచితుడి మాటల్లో, కొన్నిసార్లు అకస్మాత్తుగా దొరికిన పాత వస్తువులో, మరియు కొన్నిసార్లు కోట్లాది మందికి కాకుండా కేవలం ఎన్నుకోబడ్డ ఆత్మలకి మాత్రమే కనిపించే ఒక వీడియోలో. మీరు ఈ వీడియో చూశారంటే మీరు పిలువబడ్డారని అర్థం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి కనిపించదు, ప్రతి ఒక్కరూ దీన్ని చూడలేరు. ఎందుకంటే ఇది సాధారణ సందేశం కాదు, ఇది ఒక జాగృతి. ఇది అన్నింటినీ చూసే ఆ శక్తి నుండి వచ్చిన ఆహ్వానం.
మీరు మిమ్మల్ని మీరు కోల్పోయినప్పుడు కూడా మిమ్మల్ని తెలిసిన శక్తి. మీ జీవితంలో వచ్చిన బాధ యాదృచ్ఛికంగా రాలేదు. మీరు విరిగిపోవడానికి కారణం కేవలం దురదృష్టం కాదు. ఆ విరిగిపోవడంలో ఒక సిద్ధత దాగి ఉంది, మిమ్మల్ని పాత బంధనాల నుండి విడిపించి నూతన ఉద్దేశం వైపు నడిపించడానికి. మీకు తరచుగా అనిపించి ఉండొచ్చు, ప్రజలు మిమ్మల్ని అర్థం చేసుకోరని, మీ ప్రేమను వారు చూడలేరని, మీ హృదయం చాలా త్వరగా విరిగిపోతుందని. కానీ ఎప్పుడైనా ఆలోచించారా? బహుశా అందుకే, ఎందుకంటే మీ ఆత్మ చాలా లోతైనది. బహుశా అందుకే, ఎందుకంటే మీరు ఈ భూమికి మాత్రమే చెందినవారు కాదు. మీ సంబంధం ఉన్నత శక్తులతో ఉంది. మీరు కేవలం జీవించడానికి జన్మించిన లక్షలాది ఆత్మలలో ఒకరు కాదు. మీరు ఏదో మార్పు చేయడానికి, ఏదో ప్రత్యేకమైన పని చేయడానికి పంపబడ్డారు.
అందుకే ఇతరుల జీవితంలో సౌకర్యమున్నప్పుడు మీ జీవితంలో సంఘర్షణ ఉంది. ఇతరులకు సులభంగా అంతా లభించినప్పుడు మీకు ప్రతిదీ నెమ్మదిగా లభించింది మరియు ప్రతిసారి ఏదో లభించే ముందు ఏదో కోల్పోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు యూనివర్స్ చెబుతోంది, ఇకపై కాదు. ఇప్పుడు మీ సమయం వచ్చింది. ఇప్పుడు మీరు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నది మీకు లభిస్తుంది. బహుశా మీరు ఇటీవల చాలా అలసటను అనుభవించి ఉండవచ్చు. కొంత అసంపూర్ణత, కొంత భయం, కొంత అసౌకర్యం. కానీ తెలుసుకోండి, ఇవన్నీ సంకేతాలు. మీ ఆత్మకు ఏదో పెద్దది జరగబోతున్నట్లు తెలుసు. ఈ అసౌకర్యం ఎందుకంటే బ్రహ్మాండం మీ పేరును పిలిచింది. ఇప్పుడు మీకు నిద్ర రాదు, మీరు మీ నిజమైన పనిని పూర్తి చేయనంతవరకు. మీకు అనిపించవచ్చు, నాకు ప్రత్యేకమైనది ఏమీ లేదని, బ్రహ్మాండం నన్ను ఎందుకు ఎన్నుకుంటుంది? కాని గుర్తుంచుకోండి, బ్రహ్మాండం ఎల్లప్పుడూ అత్యంత నిశ్శబ్దమైన, అత్యంత విరిగిన, అత్యంత సున్నితమైన ఆత్మలను మాత్రమే ఎన్నుకుంటుంది. ఎందుకంటే అవే ఆత్మలు ప్రపంచంలో నిజమైన వెలుగును వ్యాపింపజేయగలవు. మీరు ఎంత భరించారో అదంతా ఒక కారణం కోసం. మీరు ఇతరులకు సహాయం చేసినప్పుడు మీ మాటల్లో అనుభవం యొక్క శక్తి ఉండాలని యూనివర్స్ చెబుతోంది. ఇప్పుడు మీ భయాలను, మీ భ్రమలను, మీ పాత గాయాలను వదిలేయాల్సిన సమయం. ఇప్పుడు మీపై నమ్మకం ఉంచాల్సిన సమయం. ఇప్పుడు మీకోసం వేచి ఉన్న కొత్త జీవితాన్ని స్వాగతించే సమయం. మీరు ఇప్పటి వరకు ఒక అదృశ్య శక్తి ద్వారా మార్గనిర్దేశం చేయబడుతున్నారు. ప్రతి మలుపులో, ప్రతి కష్టంలో, ప్రతి కన్నీటిలో ఎవరో ఒకరున్నారు ఇంకొంచెం సహించమని చెబుతూ. ఇప్పుడు గమ్యం దూరంలో లేదు. ఇప్పుడు యూనివర్స్ స్వయంగా మీ ముందు నిలబడి ఇకపై కాదని చెబుతోంది. ఇప్పుడు నేను మిమ్మల్ని మీ కొత్త ప్రారంభం వైపు తీసుకెళ్తాను. మీ ఆగిపోయిన అదృష్టం ఇప్పుడు వేగంగా కదలబోతోంది. మీ మాటలు ఇప్పుడు సత్యంగా మారబోతున్నాయి. మీ ఇష్టాలు ఇప్పుడు వాస్తవంగా మారబోతున్నాయి. కానీ ఒక షరతు ఉంది. మీరు మీపై విశ్వాసం ఉంచాలి. మీరు యూనివర్స్పై నమ్మకం ఉంచాలి. గుర్తుంచుకోండి, మీరు పిలువబడ్డారు. మిగిలిన వారికి ఈ సందేశం కనిపించదు, ఎందుకంటే ఇది కేవలం మీకోసమే. మీరు ఎన్నుకోబడ్డారు. మీరు ప్రత్యేకమైన వారు. మీరు జాగృత ఆత్మలలో లెక్కించబడే ఆ ఆశ ఒకరు.
ఇప్పుడు మీ పూర్తి శక్తితో నిలబడే సమయం. భయాన్ని వదిలేసి ఆ వెలుగువైపు నడవడానికి సమయం. ఎందుకంటే యూనివర్స్ మీ పేరును పిలిచింది. ఇప్పుడు మీ జీవితం ఇంతకు ముందులా ఉండదు. ఈ వీడియో యొక్క ముగింపు కూడా ఒక కొత్త ప్రయాణం యొక్క ఆరంభం, ఒక కొత్త జీవితం యొక్క ఆరంభం. యూనివర్స్ ఎప్పుడూ ఏది కారణం లేకుండా చేయదు. ఇది మీ ఆత్మ ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న సంకేతం. ఇది ఆ క్షణం యూనివర్స్ మిమ్మల్ని మీ సత్యంతో, మీ అదృష్టంతో, మీ నిజమైన ఉద్దేశంతో అనుసంధానించాలని నిర్ణయించిన క్షణం. అందుకే ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే ఇది కేవలం సందేశం కాదు, ఇది ఒక బ్రహ్మాండీయ పిలుపు. యూనివర్స్ మీతో చెబుతోంది, మీరు చాలా భరించారు, చాలా భరిస్తూ కూడా మీరు ఆగలేదు, విరిగిపోలేదు, మరియు ఇది మీలోని శక్తిని సాక్షాత్కరింపజేస్తుంది. మీరు వెలుగు కోసం చీకటితో స్నేహం చేసినప్పుడు, కలలను వదిలేసినప్పుడు, అయినప్పటికీ మిమ్మల్ని మీరు బంధించుకున్నప్పుడు యూనివర్స్ మీ ఆత్మను చూస్తోంది. ఈ రోజు యూనివర్స్ ఈ సందేశం ద్వారా మీకు చెప్పాలనుకుంటోంది, ఇప్పుడు మీ కథ మారబోతోంది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది ఎక్కడ మీ కష్టాలన్నీ అర్థం కావు, కేవలం మీ శక్తి మాత్రమే అర్థం చేస్తుంది. అది చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. మీ ప్రతి అపూర్తి కోరిక ఇప్పుడు నెరవేరబోతోంది. యూనివర్స్ చెబుతోంది, నీవు ఒంటరివి కాదు. నీ ప్రతి కన్నీటు, ప్రతి భయం, ప్రతి చింత గురించి నాకు తెలుసు. నీ హృదయం యొక్క పిలుపును నేను విన్నాను మరియు ఇప్పుడు సమాధానమిచ్చే సమయం వచ్చింది. బహుశా మీరు ఇటీవల చాలాసార్లు మీతో మీరు ప్రశ్నించుకొని ఉండవచ్చు, నాకు ఇలా ఎందుకు జరుగుతోంది? నా అదృష్టం ఎప్పుడైనా మెరుగుతుందా? యూనివర్స్ ఈరోజు ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానమిస్తోంది. అవును, ఇప్పుడు సమయం వచ్చింది. ఇప్పుడు మీ భాగ్యోదయం జరగబోతోంది. ఇప్పుడు ఆ తలుపులు తెరవబడబోతున్నాయి. ఇవి ఇప్పటి వరకు మూసివేసి ఉన్నాయి. మీ విలువను మరిచిపోయిన వారు ఇప్పుడు తిరిగి వస్తారు. ఇప్పుడు ఆ ధనం, ప్రేమ, విజయం మీ జీవితంలోకి రాబోతోంది. ఇవి మీరు కేవలం కల్పనలో చూశారు. యూనివర్స్ చెబుతోంది, నేను నిన్ను చూశాను. యూనివర్స్ ఈ క్షణం కోసం మిమ్మల్ని ఎన్నుకొంది. ఏదీ సరైన సమయం, సరైన కారణం లేకుండా ఈ స్థితిలోకి రాదు. అందుకే ఈ వీడియో మీరు వెతకకుండానే మీ ముందుకు వచ్చింది. ఇది మీ ఆత్మ కోసం ఒక కొత్త ప్రారంభం. మీ ఆత్మ యొక్క గొంతును వినండి. ఇప్పుడు మీ లోపల జాగృతమవుతున్న శాంతిని, పవిత్రతను అనుభవించే సమయం. కొన్నిసార్లు జీవితంలో అతిపెద్ద సంకేతాలు శబ్దం లేకుండా వస్తాయి. ఒక చిరునవ్వులో, ఒక వాక్యంలో, ఒక వీడియో రూపంలో. ఈ సంకేతాలు మనల్ని మన మార్గంలోకి తిరిగి తీసుకువెళ్తాయి. ఎక్కడో మనం తప్పిపోయామో, మీ బ్రహ్మాండం ఎల్లప్పుడూ మీతో ఉంది. అది మిమ్మల్ని పడనివ్వదు, కాని పడినప్పుడు లేవనీయడం తెలుసు. మీ ప్రతి అడుగును అది చూస్తోంది, అర్థం చేసుకుంటోంది మరియు మీ నిజమైన ఉద్దేశం మీకోసం వేచి ఉన్న దిశలో మార్గనిర్దేశం చేస్తోంది. ఇప్పుడు మీ లోపల నిశ్శబ్దంగా దాగి ఉన్న ఆ విశ్వాసాన్ని జాగృతం చేసే సమయం. మీరు అసీమ సాధ్యతల ఒక అనంత సముద్రం యొక్క కేంద్రంలో ఉన్నారనే విశ్వాసం.
ప్రతి కోరిక నెరవేరే హక్కు మీ సొంతం. మీ శక్తులు ఇప్పుడు జాగృతమయ్యాయి. ఈ వీడియోను మీరు వింటుండగా మీలో జాగృతమవుతున్న శక్తి ఇప్పుడు సక్రియమవుతుంది. ఇది ఏ జాదూ లేక కల్పన కాదు, కానీ మీ స్వంత శక్తి యొక్క ప్రకటన. మీరు ఆ శక్తి మీ ఆలోచనలతో, మీ కోరికలతో, మీ కర్మలతో మీ ప్రపంచాన్ని నిర్మించే శక్తి. యూనివర్స్ ఎల్లప్పుడూ మీకు అవసరమైనదే ఇచ్చింది. కేవలం మీ దృష్టిని స్పష్టం చేయండి, మీ మనస్సును కేంద్రీకరించండి, మీ హృదయాన్ని తెరవండి. మీ మనస్సు ఎంత పవిత్రంగా, సానుకూలంగా ఉంటే అంత త్వరగా మీ కలలు వాస్తవంగా మారుతాయి. ఇప్పుడు మీరు మీ జీవితంలో ఆ అధ్యాయంలో ఉన్నారు ఎక్కడ పాత ఆలోచనలు, పాత పరిమితులు, పాత అడ్డంకులు వెనక్కి మిగిలిపోతాయి. ఇప్పుడు కేవలం మీ లోపలి శక్తి, మీ విశ్వాసం మరియు బ్రహ్మాండం యొక్క అపార శక్తి మీతో ఉన్నాయి. బ్రహ్మాండం ప్రతిరోజు అసంఖ్యాక సంకేతాలను పంపుతుందని మీరు అర్థం చేసుకోవాలి. కానీ ప్రతి ఒక్కరూ వాటిని గుర్తించలేరు. బ్రహ్మాండం మిమ్మల్ని నేరుగా మీ హృదయం నుండి పిలిచినప్పుడు అది మీ ఆత్మ మాత్రమే అర్థం చేసుకోగలిగే మీ లోపలి ఉన్నత స్థాయితో అనుసంధానమవుతుంది. ఈ వీడియో ఆ ఉన్నత స్థాయితో మీ సంబంధం. ఇది ఒక సంకేతం. ఇప్పుడు మీ జీవితాన్ని పూర్తిగా మార్చే సమయం, మీ అదృష్టాన్ని స్వయంగా రూపొందించే సమయం, మీ కలలను పూర్తిగా నిజం చేసే సమయం. మీకు ఈ సంకేతం లభించడం అంటే మీ జీవితంలో ఇప్పుడు మార్పు తప్పనిసరిగా జరుగుతుంది. అది శాంతి అయినా, విజయమైనా, సంపద అయినా, లేక ప్రేమ అయినా ప్రతిదీ మీకు సులభమవబోతోంది. ఇప్పుడు జాగృతం కావడానికి సమయం. మీ ఆత్మను ఉన్నత స్థాయికి తీసుకెళ్లే ఆ శక్తిని అనుభవించండి. ఏ పరిస్థితిని భయపడకండి, ఎందుకంటే ఇదంతా మీకోసం ఒక కొత్త యుగం యొక్క ఆరంభం. మీతో మీరు ఈ వాగ్దానం చేసుకోండి. ఇప్పుడు మీరు మీ కలల వెనక పూర్తి నిష్ఠతో, సమర్పణతో నడుస్తారు. ప్రతిరోజు మీ మార్గంలో వచ్చే సానుకూల శక్తులను స్వీకరిస్తారు. మీ ప్రతి కర్మ, ప్రతి ఆలోచన, ప్రతి భావన ఈ కొత్త జీవితాన్ని నిర్మిస్తుంది. గుర్తుంచుకోండి, బ్రహ్మాండం మిమ్మల్ని ఎప్పుడు ఒంటరిగా వదిలిపెట్టదు. ప్రతి అడుగులో అది మిమ్మల్ని రక్షిస్తుంది, మార్గనిర్దేశం చేస్తుంది మరియు మీరు ఊహించని స్థాయికి చేరుకునేలా చేస్తుంది. ఈ వీడియోను చూస్తున్నప్పుడు మీలో జాగృతమవుతున్న ఆ శక్తి ప్రతి కలను వాస్తవంగా మార్చగలదు. ఈ క్షణంలో మీ మనస్సు యొక్క శక్తి దాని గరిష్ట స్థాయిలో ఉంది. ప్రతి సానుకూల ఆలోచన, ప్రతి ఆశ, ప్రతి విశ్వాసం ఇప్పుడు మీ జీవితం యొక్క కొత్త నిజమైన కథలను రాయబోతున్నాయి. బ్రహ్మాండం నియమాలు సరళంగా ఉంటాయి. మీరు ఎలా ఆలోచిస్తారో అలాంటిదే మీకు దొరుకుతుంది. అందుకే మీ మనస్సును పవిత్రంగా, స్పష్టంగా ఉంచండి. మీ ఉద్దేశాలను స్పష్టం చేయండి మరియు పూర్తి విశ్వాసంతో ముందుకు సాగండి. ఈ వీడియో మీకోసం ఒక పవిత్ర మంత్రం. ఇది హెచ్చరిక కాదు, ఒక స్ఫూర్తి. దీన్ని చూస్తున్న వారు ఈ బ్రహ్మాండీయ యోజనలో ఒక ముఖ్యమైన భాగం. మీ జీవితంలో అద్భుతాలు ఇప్పుడు అసాధారణంగా ఉంటాయి.
ఈ సమయంలో మీ జీవితంలో ఇంతకు ముందు ఎన్నడూ అనుభవించని అవకాశాలు రాబోతున్నాయి. మీ చుట్టూ ఉన్న శక్తి మారుతోంది. మీ సంబంధాలు లోతుగా మారుతున్నాయి. మీ పనిలో నూతన వేగం వస్తోంది మరియు మీ కలలు వేగంగా ఆకారం తీసుకుంటున్నాయి. మీ విశ్వాసం మిమ్మల్ని ఆ ఎత్తుకు తీసుకెళ్తుంది, ఎక్కడ మీరు కేవలం మీ జీవితమే కాకుండా మీతో అనుసంధానమైన ప్రతి ఒక్కరి జీవితాన్ని కూడా మార్చగలరు. ఈ సమయం మీ విజయానికి మాత్రమే కాదు, మీ అందరి కుటుంబం మరియు సమాజం యొక్క సంతోషానికి కూడా. మీకోసం బ్రహ్మాండం యొక్క దీవెనలు ఉన్నాయి.